namasthe Andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh.
వ్యాప్తంగా మరియు జిల్లాలో కురిసిన భారీ వర్షాల నేపథ్యంలో సోమవారం అనగా 2/9/2024న ప్రకాశం జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు, రెసిడెన్షియల్ స్కూళ్లకు మరియు కళాశాలలకు సెలవు ప్రకటించినట్టు జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా నేడు ఒక ప్రకటనలో తెలిపారు. మరో 24 గంటలు భారీ నుంచి అతి భారీ వర్ష సూచన ప్రకటించడం, మరోవైపు కనీ విని ఎరుగని రీతిలో విజయవాడ మొత్తం కూడా 5 నుంచి 7 అడుగుల మేర నీరు నిలిచిపోవడంతో ప్రకాశం, పల్నాడు, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఈ విషయాన్ని గమనించి విద్యార్థులను స్కూళ్లకు పంపవద్దని తెలిపారు. ఇదిలా ఉండగా ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రం ఎలాంటి సెలవు లేదని, ప్రతి ఒక్క ఉద్యోగి కూడా ఉధృతం అవుతున్న వర్షాల పట్ల మరియు వరదల పట్ల అప్రమత్తంగా ఉండాలని ప్రకాశం జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి కార్యాలయం ఒంగోలు వారి ద్వారా ఉత్తర్వులు వెలువడ్డాయి. ఇదిలా ఉంటే వర్షాలు, వరదల కారణంగా ప్రకాశం జిల్లాలో రెడ్ అలర్ట్ ప్రకటించిన నేపథ్యంలో పొదిలి మండలంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు రేపు సెలవు ప్రకటించడమైందని, ఏ పాఠశాల తెరిచినా కఠిన చర్యలు తీసుకోబడతాయని పొదిలి ఎంఈఓ మామిళ్లపల్లి శ్రీనివాసులు తెలిపారు.